మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా తెరంగేట్రం చేసి మొదటి సినిమాతోనే ఆయనకు ధీటైన వారసుడిగా అటు ఫ్యామిలీ ఇటు సినిమాల్లోనూ పేరు తెచ్చుకున్నారు రామ్ చరణ్. తొలి సినిమా చిరుతలోని నటనలో ఏమాత్రం బెరుకు లేకుండా డాన్స్, ఫైట్స్, కామెడీ, సెంటిమెంట్ సీన్లలో తనదైన నటన ప్రదర్శించి తనకంటూ ఓ మార్గం ఉండబోతుందని గట్టిగానే సంకేతం ఇచ్చారు. చిరుత చూసిన తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ సైతం 100 సినిమాల్లో నటించిన హీరో ఎక్స్పీరియన్స్ రామ్ చరణ్ లో కనిపించిందని చెప్పటం గమనార్హం. రెండో సినిమా మగధీర చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోయే రికార్డును తన ఖాతాలో వేసుకున్నారు రామ్ చరణ్. దక్షిణ భారతదేశంలోనే తొలి 100 కోట్ల షేర్ సాధించిన తొలి సినిమాగా రికార్డులు క్రియేట్ చేసింది మగధీర. పాన్ ఇండియా క్రేజ్ లేని సమయంలో ఒక్క తెలుగులోనే విడుదలై ఇక్కడే ఆ స్థాయి కలెక్షన్లు రాబట్టడం దక్షిణ భారతీయ సినీ పరిశ్రమనే కాదు, యావత్ భారతీయ సినీ పరిశ్రమనే ఆశ్చర్యానికి గురిచేసింది. సినిమా రిలీజ్ అయిన 5 వారాల తర్వాత హైదరాబాద్లో 35 థియేటర్లు పెంచారంటే మగధీర ఏ స్థాయిలో ప్రభంజనం సృష్టించిందో అర్థం చేసుకోవచ్చు. Ram Charan horse riding skills, action, dance, Rajamouli taking వెరసి ఆ సినిమా అప్పటికి 79 ఏళ్ల తెలుగు సినిమాలో ఓ రికార్డ్. రామ్ చరణ్ కే కాదు, తెలుగు సినిమా పొటెన్షియాలిటీ స్టేటస్ ను పెంచిన సినిమా మగధీర. అప్పటికే చిరంజీవి అంజీ మాత్రమే 25 కోట్ల భారీ బడ్జెట్ సినిమా. కానీ మగధీరాకు 40 కోట్లకు పైగా ఖర్చు చేసి ట్రిపుల్ మార్జిన్ లాభాలు రాబట్టింది. నాటి నుంచే తెలుగులో 40 నుంచి నేడు 300 కోట్లకు పైగా ఖర్చు చేసే స్థాయికి తెలుగు సినిమా పెరిగింది. మగధీరాను ఆనాడే పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేయాలని, ఆ సినిమాకు అంత రేంజ్ ఉందని భావించానని దర్శకుడు రాజమౌళి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మగధీర తర్వాత రామ్ చరణ్ క్రేజ్ ఎంతో ఎత్తుకు వెళ్ళింది. అప్పటికీ రాజకీయాల్లో ఉన్న చిరంజీవిని తెరపై చూసే అవకాశం లేక నిరాశలో ఉన్న అభిమానులకు రామ్ చరణ్ వరంలా మారారు. రామ్ చరణ్ కు సొంతంగా ఫ్యాన్స్ పెరిగి ఇంతై ఇంతింతై అనే స్థాయికి ఎదిగారు.